ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని Medchal traffic police ACP K వెంకట్ రెడ్డి హెచ్చరించారు. ప్రజల్లో ట్రాఫిక్ నిబంధనల పట్ల అవగాహన కల్పించడానికి గురువారం మేడ్చల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ట్రాఫిక్ నిబంధనలకు సంబంధించిన గోడ పత్రిక విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ వెంకట్ రెడ్డి మాట్లాడుతూ, మేడ్చల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రమాదాలను అరికట్టడానికి అవసరమైన ప్రణాళిక చర్యలు సిద్ధం చేసినట్లు తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలను అతిక్రమించి వాహనాలు నడిపే వారి పట్ల చట్టపరమైన చర్యలు తీసుకోవటానికి తమ సిబ్బందిని సిద్ధం చేశామన్నారు. ర్యాష్ డ్రైవింగ్, రాంగ్ రూట్లో ప్రయాణించటం, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపటం, వాహనాలను రాంగ్ పార్కింగ్ చేయటం, డ్రంక్ అండ్ డ్రైవ్, వాహనాలకు శబ్దం ఎక్కువ వచ్చే సైలెన్సర్లను బిగించటం, ఎక్స్పైరీ వాహనాలను రోడ్డుపై నడపటం, అతివేగం, ట్రిపుల్ రైడింగ్, మాట్లాడుతూ వాహనాన్ని నడపడం లాంటివి ట్రాఫిక్ నిబంధనల అతిక్రమణ కిందికి వస్తాయని ఆయన తెలిపారు.
హనుమాన్. అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ 3 నెలల కాలంలో గత సంవత్సరం 2023 3 నెలలు, తర్వాత ఈ సంవత్సరం 3 నెలలు పరిశీలిస్తే ఒక 10 వరకు, అంటే పోయిన సంవత్సరం 15 అయినటువంటి ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఈసారి 25కి పెరిగినాయి. అంటే ఒక స్పర్ట్ ఇంక్రీజ్ అనేటువంటిది 10 ఫ్యాటల్ యాక్సిడెంట్స్ పెరిగినాయి. దీంట్లో రకరకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. కొంతమంది మీడియం దాటుతూ, కొంతమంది మద్యంలో డ్రైవ్ చేస్తూ, కొంతమంది రాంగ్ సైడ్ వస్తూ, ఇంకో కొంతమంది ప్రమాదకరంగా వాళ్ళ వెహికల్స్ నడిపి పోయేటువంటి కమ్యూటర్స్ కొట్టినటువంటి సందర్భాలలో చనిపోయినటువంటి. ఏమైతే మీ ముఖ్యంగా అమాయకమైన, అంటే ఒక దేశ సంపద, మంచి మానవ వనరులు అనవసరంగా వాళ్ళు నష్టపోతున్నారు. కుటుంబాలు కూడా ఆర్థికంగా క్షీణించేటువంటి ఆస్కారం ఉంది కనుక నా యొక్క ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, ప్రజలు రోడ్డు మీదకి వచ్చినటువంటి, ఇప్పుడు NH 44 మీ అందరికీ కూడా తెలుసు, ఎంత పెద్ద వెహికల్స్ అనేటువంటిది ఈ రోడ్డు మీద వెళ్తుంటాయి, ఎంత speed, at the same time flow of traffic కూడా, గంటకు ఎన్ని వెహికల్స్ వెళ్తుంటాయి అనేటువంటిది. దీంట్లో మోటార్ సైకిల్స్, ఆటోలు, ఆటో ట్రాలీలు, ట్రక్కులు, తర్వాత ప్యాసింజర్ బస్సులు, all type of vehicles including tractors కూడా ఇవన్నీ వస్తున్నాయి కనుక ఒక్కొక్క దగ్గర ఫ్రిక్షన్స్ అనేటువంటిది ఏర్పడుతున్నాయి. విలేజ్లోకి వెళ్ళి వచ్చేటువంటి మెయిన్ రోడ్డుకు జాయిన్ అయ్యేటువంటి టైంలో, మెయిన్ రోడ్ నుండి తర్వాత లేన్లలోకి వెళ్ళేటువంటి సందర్భంలో, తర్వాత రోడ్ ఎడ్జ్లో, మరి రోడ్ ఎడ్జ్లో నడుపుతున్నటువంటి సందర్భంలో జరున కింద జారి పడడము, స్లిప్ అయి పడడము, చాలామంది మేము చూస్తున్నాం. ఇప్పుడు ఒక స్టడీ చేసేస్తే మనకు మేడ్చల్ చెక్ పోస్ట్లో, తర్వాత ఈ పట్టణంలో జరిగినటువంటి యాక్సిడెంటు, ఇంకొక 2-3 యాక్సిడెంట్లో వీళ్ళు ఏం చేయాలంటే పక్క పొంటి పెద్ద ట్రక్కులు వెంబడి వెళ్తూ ఉంటారు. ఈ ట్రక్ పొంటి వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ వెహికల్ మనకు ఓబ్లింగ్ అనేటువంటిది, వెహికల్ టూ వీలర్ అనేటువంటిది అటు ఇటు ఊగినటువంటి సందర్భంలో చిన్న హెవీ వెహికల్ కొట్టుకోవడం మూలంగా ఎవరైతే మోటార్ సైక్లిస్టు లేకుంటే వెనక ఉండేటువంటి పిలియన్ రైడరు వెనక టైర్ కిందకు వస్తున్నారు. మనం మొన్న చూస్తే ఈ పాప బతికింది, వాళ్ళ తండ్రి చనిపోయినటువంటి దాంట్లో బండి తర్వాత పాప మనకు లెఫ్ట్ సైడ్ పడింది, అతను ఎవరైతే చనిపోయినాడో అతను రైట్ సైడ్ పడ్డాడు, బండి కిందకు వచ్చినాడు. మనం ఇటువంటి సినారియోస్ మనం చూస్తాం. ఇక్కడ క్లాసిక్ దాబా దగ్గర జరిగినటువంటి అతను ఏదో మీదికి ఎక్కేయడానికి మీడియన్ ఎక్కించి దాటుదామనేటువంటి ప్రయత్నంలో అక్కడ వెహికల్ వచ్చేసి వెనకంగా స్పీడ్గా వస్తున్నటువంటి బస్సు ఈయన కింద పడ్డాడు, జారి కింద పడ్డాడు, వెనకంగా వచ్చేటువంటి బస్సు ఎక్కిపోయింది. ఇట్లాంటివన్నీ చిన్న చిన్న మిస్టేక్స్ మూలంగా అవుతున్నాయి కనుక వీటన్నింటిని తగ్గించడానికి రాంగ్ సైడ్ వచ్చేటువంటి వెహికల్ల మీద స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. వాటి మీద రాంగ్ సైడ్ వేసేటువంటి ఫైన్తో పాటు అతని మీద డేంజరస్ డ్రైవింగ్ ఫైను, ఆ తర్వాత డిసొబీడియంట్ ఫైన్ కూడా వేస్తున్నాము. తర్వాత వీళ్ళు ఇంకా కూడా మారనటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళ మీద 336 ఐపీసీలో కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తాం. అదేవిధంగా ఇంకెవరైనా కూడా వితౌట్ నెంబర్ ప్లేట్ కానీ, ఆ తర్వాత ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ వేసుకొని వాళ్ళు తిరిగినటువంటి సందర్భంలో వాళ్ళని వెహికల్ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా మారకుంటే వాళ్ళ మీద 419 ఐపీఎస్లో వాళ్ళ మీద కేసు పట్టి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ ప్రయాణాన్ని సాఫీగా సుఖంగా ఉండాలని, ప్రమాదరహితంగా ఉండాలని సైబరాబాద్ ట్రాఫిక్ పోలీస్ కోరుకుంటారు. ముఖ్యంగా మా సిపి గారు మేము ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ సంవత్సరం జరిగిన అంటే మొత్తం యాక్సిడెంట్లో ఒక 15% 20% తగ్గించాలనేటువంటి మా ధ్యేయంతో ఈ సంవత్సరం మొదలుపెట్టినాం. కానీ ఈ ట్రెండ్ కొంచెం ఏమంటారు ఆపోజిట్ ట్రెండ్ ఉన్నది. దీన్ని ఎటువంటి మనం మళ్ళీ స్ట్రీమ్లైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. తాగినటువంటి వాళ్ళ మీద కూడా 304 పార్ట్ 2 వేయడం, రాంగ్ సైడ్ వచ్చి ప్రమాదం కలిగిస్తే వాళ్ళ మీద కూడా పార్ట్ 2 వేయడం, ఇటువంటి కొన్ని చర్యలు అనేటువంటిది తీసుకుంటున్నాం. దీనికి ముఖ్యంగా పత్రికా విలేకరులు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, తర్వాత విద్యావంతులు, తర్వాత ఊర్లలో ఎవరైతే రిటైర్ అయినటువంటి వాళ్ళు, తర్వాత ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, తర్వాత మా స్టేక్ హోల్డర్స్ మిత్రులైనటువంటి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు ఉన్నటువంటి రోడ్ల మీద ఉన్నటువంటి పోల్స్ పక్కకు తీయడము, లేకుంటే హ్యాంగింగ్ వైర్స్ ఉంటే హ్యాంగింగ్ వైర్స్ ప్రాపర్గా వాటిని గుంజి పెట్టడము, తర్వాత ఈ రోడ్ల మీద హెచ్ఎండి మనం పెట్టేటువంటి ప్లాంటేషన్ అంతా కూడా బీటీ రోడ్డు వరకు వస్తున్నది. బీటీ రోడ్డు వరకు వచ్చేది దాని మూలంగా ఏమైపోతుంది, ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో పెడస్ట్రియన్స్ రాత్రిపూట నడిచేటువంటి సమయంలో వీళ్ళు రోడ్డు మీద తప్ప కింద నడిచేటువంటి ఆస్కారం లేకుండా పోతుంది. దాని మూలంగా ఏమైపోతుందంటే వచ్చేటువంటి వెహికల్లకు వీళ్ళు ప్రమాదానికి గురవుతున్నారు. అదేవిధంగా నైట్ టైంలో కొన్ని ఎలక్ట్రిక్ లైటింగ్ లేక కూడా కొంత యాక్సిడెంట్ జరుగుతున్నారు. కొన్ని దిక్కుల నారో కల్వర్ట్స్ ఉన్నాయి. ఇటువంటి వాటి అన్నింటి మీద కూడా మా మిత్రులు స్టేక్ హోల్డర్స్ కొంచెం దృష్టి పెట్టి వీటిని తొందరగా వాళ్ళు రిపేర్ చేస్తారని కూడా మేము మా తరపున కూడా వాళ్ళకందరికీ రిక్వజిషన్ పెట్టినాం. మా సిపి గారి తరపున, మా జాయింట్ సిపి గారి తరపున కూడా వాళ్ళకు లెటర్ రాయమని మేము మా తరపున రిక్వెస్ట్ చేసినాం.